Recipe Tableకు స్వాగతం. ఈరోజు ariselu ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. కావలసిన పదార్థాలు: ముందుగా బియ్యమును శుభ్రంగా కడిగి 5-6 గంటలు నానబెట్టి ఒక పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలి. బెల్లం 1 కప్పు, నువ్వులు 3 లేదా 4 టేబుల్ స్పూన్స్, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇప్పుడు ariselu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్లో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లం ముక్కలను వేసుకోవాలి. బెల్లానికి సరిపడినంత, అంటే బెల్లం మునిగేలాగా వాటర్ను వేసుకోవాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా సన్నగా కోరుకుని వేసుకోవచ్చు. బెల్లాన్ని సన్నగా తరుక్కుని వేసుకుంటే పాకం త్వరగా అవుతుంది.
చేస్తాను.
వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకోండి.
మూత పెడతావు ఇప్పుడు.
ఇలా బెల్లం బాగా కరిగే వరకు, బెల్లం బాగా ఉండపాకం వచ్చే వరకు మరిగించి పాకం పట్టుకోవాలి. గరిటతో తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా నురగల్లా వస్తూ పాకం తయారవుతుంది. ఇలా నురగల్లా వస్తూ ఉంటే కనుక పాకం రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు పాకాన్ని ఎలా టెస్ట్ చేయాలో చూద్దాం. బెల్లం పాకం తయారైందో లేదో చూద్దాం. ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకుని అందులో కొంచెం బెల్లాన్ని వేసుకుని చేతితో దగ్గరగా ఇలాగా ఒత్తితే అది ఉండపాకంలాగా తయారవుతుంది.
ఇలా ఉండపాకం రావాలి.
అంటే ఈ పాకం అరిసెలకు సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగానే పొడి చేసుకుంచుకున్న బియ్య పిండిని బెల్లంలో వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం పిండిని అంతటిని పాకంలో వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే పిండి బెల్లం బాగా కలుస్తుంది.
పిండి బెల్లం బాగా కలిపి
పిండి బెల్లం బాగా కలిసి పాకం ఈ విధంగా తయారవుతుంది.
వచ్చే వరకు
ఇప్పుడు మిగిలి ఉన్న పిండిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఉంటుందా?
మనకు ఈ పాకం ఉండలాగా తయారయ్యేలాగా అవుతుందన్నమాట. పిండి ఎక్కడా గడ్డ కట్టకుండా మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. అంటే ariselu చేసుకోవడానికి వీలుగా అన్నమాట. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ప్లేట్ మీద కవర్ వేసుకుని చిన్న ఉండలాగా చేసుకుని అరిసెను ఇలాగా పూరిలాగా ఒత్తుకోవాలి.
నీకు అర్థం కావట్లేదు, చిన్నగా చెయ్యి, అర్థమవుతుందా? పెద్దది ఇరిగిపోతుంది.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెను తయారు చేసుకోవాలి.
చిన్నవి ఇంతంత ఇంతంత చేశాను.
మధ్య మధ్యలో నెయ్యిలో చేతిని నెయ్యిలో ముంచి ఒత్తుకోవాలి.
అయ్యో అంతే చేయాలి.
ఇప్పుడు మెల్లగా తయారు చేసుకున్న అరిసెను తీసి ఆయిల్లో వేసుకోవాలి.
ఇసానా? మంట తగ్గించు.
అరిసెను సన్నని సెగ మీద ఉడకనివ్వాలి. అరిసెను సన్నని సెగ మీద వేగనివ్వాలి. ఇలా అరిసె వేగిన తర్వాత అబకతో తిప్పుకోవాలి. అరిసె గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
ఇంగ్లీష్లో అంటే తెలుగులో
మరీ ఎక్కువగా కలరు మారిందంటే నల్లగా అయినట్టుగా ఉంటుంది.
ఎక్కువగా వేగితే కరకరలాడుతుంది కాబట్టి
మరీ ఎక్కువగా వేగితే కరకరలాడుతుంది కాబట్టి అరిసెను
ముందుగా
కొంచెం ముందుగానే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా బాగా వేగిన అరిసెను తీసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి అరిసె బాగా వేగింది కాబట్టి ఇప్పుడు అబకతో తీసుకుని వేరొక అబ్బికతో అరిసెను ఇలాగా గట్టిగా ఒత్తి పట్టుకోవాలి. ఇలా ఒత్తి పట్టుకోవడం వలన అరిసెలో ఉన్న ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. నువ్వులు కావాలనుకున్న వారు అరిసె మీద నువ్వులను అద్దుకోవచ్చు, లేదా మనం పిండి కలుపుకున్నప్పుడే నువ్వులను అందులో వేసుకోవచ్చు. ఇలా ముందుగా పిండిని తీసుకుని ఉండలాగా చుట్టుకుని
మళ్ళీ బిగిసిపోయిందేంటి? మూత అలా తీసేసి ఉంటే బీసిపోతామా?
కవర్ మీద ఒకసారి నూనెలో అద్దుకొని కవర్ మీద వేసి ఇలాగా మెల్లిమెల్లిగా చేతితో అద్దుకోవాలి. ఇలా అద్దుకున్నప్పుడు షేప్ రౌండ్గా వచ్చేలాగా చూసుకోవాలి.
ఆర్చేయండి కింద చూడు, గ్యాస్ వెలుగుతుందా లేదా?
ఇలా పిండినంతటిని అరిసెల్లాగా వేసుకోవాలి. పెద్ద బాండి పెట్టుకుంటే ఒకేసారి 3 లేదా 4 ariselu వేసుకోవచ్చు. చిన్న బాండి కాబట్టి 1 లేదా 2 ariselu మాత్రమే సరిపోతాయి. ఆంధ్రాలో ముఖ్యంగా సంక్రాంతి ఫెస్టివల్స్ టైంలో ఆంధ్రాలో బాగా చేసుకుంటారు.
సాంప్రదాయం ఆంధ్రప్రదేశ్ తెలుగువారి సాంప్రదాయ వంట.
ఈ ariselu తెలుగువారి సాంప్రదాయకరమైన వంట. ఇలా అబ్బకతో ఆయిల్ని ఒత్తుకొని అరిసెను వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం పిండినంతటిని అరిసెల్లాగా చేసుకోవాలి. ariselu చూడడానికే కాదు, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ను మీ కామెంట్స్ రూపంలో పంపించండి. మీ అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. అంతే, ఎంతో రుచికరమైన tasty tasty Andhra festival recipe ariselu ready. మరిన్ని రుచుల కోసం చూడండి RecipeTable. ధన్యవాదములు.